好不完了都。别吵，好嘞。 గోపాల్ వర్మ ఆర్జీవి ఎవరికి భయపడడు అంటాడే కానీ బాగా భయపడ్డాడు టన్నుల కొద్దీ భయపడ్డాడు జల్సా సింహలో పవన్ కళ్యాణ్ గారు చెప్తారు నీకు భయం ఏంటో చూపిస్తా టన్నుల కొద్దని అంటే మాఫియాలతో సినిమాలు తీసేసి మాఫియా నాయకులను పెట్టి సినిమా స్టోరీలు పెట్టేసి మాకు మాఫియాలే భయపడ్డన్నారు అంటే మాకు ఎందుకు భయపడ్డారు చాలా భయపడ్డాడు నిజంగా భయపడ్డాడు ఒంగోల్లో కేసు పెట్టి రెండు మూడు నాలుగు రోజులు అవుతుంది దాంట్లో తిరుగుతున్నాడు ఎక్కడో డెన్లో కూర్చొని వీడియో రిలీజ్ చేసి నాకు భయం లేదు నేను షూటింగ్లో ఉన్నాను ఈయన పెట్టి షూటింగ్ తీసే ఈ రోజుల్లో ఎవరు తీస్తాను భారతదేశ సినిమా ఇది సేకరి సినిమాలు తప్ప ఈ షూటింగ్లో బిజీగా ఉన్నాడట ఇందాకేదో ఇందాక టీవీలో చూసా లేటెస్ట్ గా ఐపీసీ సెక్షన్లు పెట్టండి అంట ఉండేది ఐపీసీ సెక్షన్లు బిఎన్ఎస్ సెక్షన్లు మన భారతదేశంలో ఐపీసీ బిఎన్ఎస్ ఈ రెండు చట్టాలు కాకుండా కొత్తగా చట్టాలు ఏంటంటే తీసుకురామంటారు ఏమైనా వైసీపీ సెక్షన్లు తీసుకురమంటారా మీ వైసీపీ సెక్షన్లు పెట్టారు గత ప్రభుత్వంలో అందరి మీద లేదా వర్మ సెక్షన్లు ఏమైనా ఉన్నాయా చీకటి సెక్షన్లు ఏమైనా తీసుకురావాలా రాంగోపాల్ వర్మ నేను ఎవరికి భయపడను భయపడను భయపడని చెప్పి బాగా నువ్వు ఏం తప్పు చేయనప్పుడు రా బయటికి రా పోలీసులు సహకరించు సహకరించు నాకు భయం లేదు నేను ఎవరికి భయపడను అన్నవి ఈరోజు ఎక్కడున్నావు నీ మీద కేసు నమోదు విచారించాలి కదా నువ్వు కనీసం పోలీసులు సహకరించాలి కదా ఇదైనా చట్టాన్ని నువ్వు ఇచ్చేది మిస్టర్ ఆర్జీవి వర్మ చట్టాన్ని గౌరవిస్తాను నేను చెప్తున్నాను కదా పోలీసులకి మొత్తం ఒంగోలు పోలీసు అందరు కూడా తాడేపల్లి ప్యాలెస్కి వెళ్ళండి వర్మ అక్కడ ఉన్నాడు జగన్మోహన్ రెడ్డి నివాసంలో తాడేపల్లిలో రాంగోల్ వర్మ డెన్ను పెట్టుకొని కూర్చోన్నాడు ఇది వాస్తవం వెళ్ళి ఒక వంద మంది పోలీసులు వెళ్ళి ఆ ప్యాలెస్ ని వెతుకుతే వర్మ దొరుకుతాడు ఇది వదిలేసి ఆయన చట్టాల గురించి చెప్తున్నాడు కొత్త చట్టాల గురించి వర్మకి కర్మ స్టార్ట్ అయ్యింది మా నాయకుల మీద సినిమాలు తీసేది ఎవరో మీద సినిమా తీసి ఎవరో వచ్చి కేసులు పెట్టారంట నువ్వు ఎవరో డబ్బులు ఇచ్చే సినిమాలు తీసావు లక్ష్మీ ఎన్టీఆర్ ఎవరు ఇచ్చిన డబ్బులు సినిమా నీకు ఎవరు డబ్బులు పెట్టింది వైసీపీ నేత మా నాయకుల మీద సినిమాలు తీసినా డబ్బులు ఎవరు పెట్టారు వైసీపీ నేత వైసీపీ నేతలు డబ్బులు ఇస్తే సినిమాలు తీస్తావు ఎవరో డబ్బులు ఇస్తే నువ్వు సినిమాలు తీస్తావు నీ మీద ఎవరు కేసులు పెట్టకూడదా వర్మ ఒక పెద్ద బఫునండి ఇప్పుడు రాష్ట్రంలో జోకర్ అయిపోయాడు ఆయన మాఫియా డాన్ అంట ఎవడి చెప్తారు కథలో పారిపోయి దాముకున్నాడు మేము కూడా ఏదో అనుకున్నాం గతంలో వర్మ మీద టిట్లు పెట్టిన డబ్బు ఇటు సామాన్యుడు కదరా ఏదో పెద్ద విషయం ఉంది అనుకున్నా విషయమే లేదండి ఈరోజు మా నాయకుల్ని మా పార్టీ కార్యకర్తల్ని ఇష్టం వచ్చినట్టు మాట్లాడి వైసీపీ కార్యకర్తలాగా పెయిడ్ ఆర్టిస్ట్ లాగా మాట్లాడి ఈరోజు కేసులు పెడితే దాంచుకొని తిరుగుతున్నాం పారిపోయినావు డెన్లో ఉన్నావు నువ్వు మాట్లాడుతావు ఎక్కడికి పోలేదనేసి దమ్ము ధైర్యం ఉంటే గోపాల్ వర్మ ఒక అబ్బా అమ్మకు పుట్టుంటే వచ్చి ఒంగోలు పోలీస్ స్టేషన్లో లొంగిపో విచారించు ఆచార సహకరించు నేను తప్పు చేయలేదు అని నిరూపించు సినిమాలు తీసేది ఈజీ అనుకున్నావా చట్టం అంటే నీ ఇష్టం అనుకున్నావా నోటి కూర్చొని మాట్లాడితే చెప్తున్నాం కదా పోలీస్ శాఖ కూడా విజ్ఞప్తి రాంగోపాల్ వర్మ జగన్మోహన్ రెడ్డి ప్యాలెస్లో ఉన్నాడు వెళ్ళి సెర్చ్ చేయండి ఇప్పుడు నేను చెప్పాను కాబట్టి ఒక పాలిపోతే బెంగళూరు కి వెళ్తాడు ఆడ కూడా సెర్చ్ చేయండి ఈ రెండు ప్యాలెస్లు దిక్కు మొన్నడి ఎవరు హోటల్స్ కుడియరు ఎందుకంటే అంత చండాలుడు అనేసి ఈ విషయాన్ని ప్రశ్న ద్వారా చెప్తున్నాం రాంగోపాల్ వర్మని ఛాలెంజ్ చేస్తున్నాం